Welcome to TRV News. Mallareddy University School of Agriculture గ్రాడ్యుయేషన్ డేలో పాల్గొన్న చామకూర మల్లారెడ్డి. మేడ్చల్ నియోజకవర్గం గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ మైసమ్మగూడలోని మల్లారెడ్డి యూనివర్సిటీ స్కూల్ ఆఫ్ అగ్రికల్చర్ సైన్స్లో జరిగిన మొదటి స్నాతకోత్సవ కార్యక్రమాన్ని మరియు మైసగూడలోని మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీ MREC లో జరిగిన 19వ గ్రాడ్యుయేషన్ డే కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రి మేడ్చల్ నియోజకవర్గ శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి. ఈ సందర్భంగా మంత్రి మల్లారెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు చదువుపైనే శ్రద్ధ పెట్టాలని, డాక్టర్లను, ఇంజనీర్లను, లాయర్లను, సైంటిస్టులను తయారు చేస్తున్న మల్లారెడ్డి యూనివర్సిటీ పేరును విద్యార్థులు నిలబెట్టాలని దిశానిర్దేశం చేసి వారికి గ్రాడ్యుయేషన్ సర్టిఫికెట్లు అందజేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో యూనివర్సిటీ ప్రిన్సిపల్లు మరియు అధ్యాపక బృందం, గ్రాడ్యుయేట్ అందుకున్న విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. గ్రాడ్యుయేట్ అందుకున్న విద్యార్థులు విద్యార్థినులు సంతోషం వ్యక్తం చేశారు.
Congratulations once again.
Our duties utmost satisfaction. We shall always maintain the integrity of our alma mater and uphold the dignity of our profession. We shall utilize our knowledge, skills, and experience to the best of our abilities in order to
senior professor అన్నీ చెప్పగలుగుతాడు, కానీ టెక్నాలజీ చేయలేడు. ఆయన బుర్ర పని చేయలేదు టెక్నాలజీ మీద. అనుకుంటే చేస్తాడు కూడా. ఇప్పుడు నేను టెక్నాలజీకి రాలేను, ఇంకో కాలేజీ పెట్టుకుంటే పెడితే కానీ టెక్నాలజీకి రాదు నాకు. కానీ మీరు టెక్నాలజీ చేయగలుగుతారు. మీరు మాకు మీకు వ్యత్యాసం అదే. మీకున్న అవకాశాలు ఎవరికి లేవు. ప్రపంచమంతా మిమ్మల్ని చూస్తున్నారు. మీకు మంచి స్కిల్ ఉన్నది, మంచి టాలెంట్ ఉంది, మంచి స్మార్ట్ ఉన్నారు, మంచి ఇంగ్లీష్ బ్యాక్గ్రౌండ్ ఉంది, మీకు అన్ని అవకాశాలు ఉన్నాయి. మీకు మీకు ఒకటే మీరు చేయవలసింది ఇన్వాల్వ్మెంట్, సీరియస్నెస్. సబ్జెక్ట్లో డీప్గా ఇన్వాల్వ్మెంట్ కావాలి. మీరు ఏదో డిగ్రీ పాస్ అయినాము, సర్టిఫికెట్ ఉంది, జాబ్ ఉంది అంటే సరిపోదు. అది మీ సక్సెస్కు సరిపోదు. మీకు ఇంకో లెవెల్ పోవాలి, ఇంకో లెవెల్లో ప్రమోషన్ కావాలి, ఇంకో లెవెల్లో గొప్పలు కావాలి. మీరు ఈ టీచర్ల కంటే కూడా గొప్పోళ్ళు అవుతారు. మీకు ఊహించనంత శాలరీలు వస్తాయి. మీకు నాకు క్లియర్గా అనిపిస్తుంది, నేను లక్షల మంది ఇంజనీర్లను పంపించినా, వరల్డ్ క్లాస్ డాక్టర్లను తయారు చేస్తున్నా, నాకు క్లియర్ కట్ ఉన్నది, నీకు గొప్ప అవకాశాలు ఉన్నాయి. నేను 1 మంత్ కింద అమెరికా పోతే నేను ఎంత ఫేమస్ అనుకుంటే ఇక్కడికంటే అక్కడ ఫేమస్ ఉన్నాను. ఎందుకంటే ఎక్కడ చూసినా నా స్టూడెంట్స్. 25 ఏళ్ళ సంది స్టూడెంట్స్ని పంపిస్తా ఉన్నా, పంపిస్తా ఉన్నా. ఇప్పుడు నా ద్వారా పాస్ అయిన 50% స్టూడెంట్స్ అమెరికాకే పోతున్నారు. అది ఏ సబ్జెక్ట్ అయినా సరే, ఏ హోటల్కి పోయినా నా స్టూడెంటే, ఏ ఎయిర్పోర్ట్లో చూసినా నా స్టూడెంట్సే, ఏ మహాల్లో చూసినా నా స్టూడెంట్సే, ఏ IT కంపెనీలో చూసినా నా స్టూడెంట్సే. అది మామూలు విషయం కాదు. అది ఇక్కడనే 10,000 మంది టీచర్లు ఉన్నారు మన దగ్గర. మా స్టాఫ్ ఇక్కడ 10,000. అది మామూలు విషయం కాదు. ఇదంతా పనిచేస్తు అంత మేనేజ్మెంట్ చేయడం ఇదంతా కూడా ఇంత సక్సెస్ కారణం మా టీచర్లు, మా వైస్ ఛాన్సలర్, మా డీన్ వీళ్ళే. ఇంత గొప్ప పని చేయడం, ఇంతమంది ఒకటేసారి 400 మందిని అగ్రికల్చర్లో పర్ఫెక్ట్గా 344 మంది ఫస్ట్ క్లాస్ పాస్ అయ్యారంటే అది మామూలు విషయం కాదు. మీరు ఒక ప్రపంచం మరో సామ్రాజ్యం స్థాపించగలుగుతారు, మీరు మరో చరిత్ర సృష్టించగలుగుతారు. మీ తన శక్తి ఉన్నది, ఆ పవర్ ఉన్నది. కాబట్టి ఈ రోజు సంధి సక్సెస్ నాలుగే మంత్రాలు చెప్తాను నేను. మీరు ఎక్కువ ఏది రాళ్ళు మోసేది లేదు, రప్పలు మోసేది లేదు. మీరు టెక్నాలజీతో ప్లాన్ చేయాలి, డిసిప్లిన్తో ఉండాలి, రెస్పెక్ట్ ఉండాలి, హార్డ్ వర్క్ చేయాలి, మంచి కొత్త కొత్త ఆలోచనలు. ప్రపంచం అంతా ఇప్పుడు ఎట్లుందంటే new concept, new planning, new thinking, new ideas, ప్రతిదీ న్యూ, కొత్తదనం, కొత్త రకం, కొత్త ఆలోచన ఎవరైతే చేస్తారో వాళ్ళు సక్సెస్ అవుతారు. నేను కూడా ఇప్పుడు 71 ఏజ్, ఇప్పటికి రోజు కొత్తగా నెక్స్ట్ పొద్దున మబ్బులో 3-4 గంటలకు మేల్కొచ్చింది అనుకో, మైండ్లో తిరుగుతూనే ఉంటుంది నెక్స్ట్ ప్లాన్ ఏంది, నెక్స్ట్ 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 నెక్స్ట్. అందుకే ఇంత గొప్ప నేను. ఎప్పుడు మైండ్ ఎప్పుడు పని మీద ఉండాలి, బిజీలు ఉండాలి, సీరియస్నెస్ ఉండాలి, ఎప్పుడు ఇన్వాల్వ్మెంట్ ఉండాలి. ఊరికే ఫోన్లలో చిక్చాటు, ప్రేమ, దోమ, అది ఫ్రెండ్, తొక్క, తోలు అవన్నీ ఉండవు. నువ్వు సక్సెస్ కావాలంటే అవన్నిటికీ దూరం ఉండాలి. ఎందుకంటే నాకు ఇప్పటిదాకా ఎవడు ఫ్రెండే లేదు. మీరు ఎప్పుడైనా చూడరు, ఒక్కనే తిరుగుతాను నేను. మినిస్టర్ అయినా ఒక్కనే తిరుగుతాను నేను, ఎంపీ అయినా, మినిస్టర్ అయినా, మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే. అది మామూలు విషయం కాదు. ఒక సింపుల్ మ్యాన్ ఇన్ని రకాల సంస్థలు, ఇన్ని రకాల పొలిటీషియన్ల, అన్ని రకాల పదవులు రావడం, పవర్ రావడం అది అంత ఈజీ కాదు. ఎవరికి రాదు కూడా అట్లా. అది ప్రయత్నం చేస్తేనే, పని చేస్తేనే, మనం హార్డ్ వర్క్ చేస్తేనే, మనం పర్ఫెక్ట్గా ఇన్వాల్వ్మెంట్ ఉంటేనే, ఆ సీరియస్నెస్ ఉంటేనే మనం సక్సెస్ అవుతాం జీవితంలో. కాబట్టి మీ సక్సెస్ మీదే, మీ జన్మ మీదే.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక లాస్ట్ ఒకటి చెప్పేసి, సక్సెస్ అనేది మన చేతిలో ఉంటుంది, భగవంతుడు అనేది మన దగ్గరనే ఉంటుంది. సక్సెస్ ఎవరో మనకు తీసుకొని రారు, తీసి పెట్టరు, మనకు బజార్లో దొరకదు సక్సెస్. అది మనం కష్టపడితేనే మనకు సక్సెస్ అవుతుంది. మీకు మోడల్గా నేనే చెప్తున్నాను. నేను ఇది ఈ ఊరు ఎది గుర్తా మీకు, ఇది మా అమ్మమ్మల ఊరు. ఈ విలేజ్లో పక్కకు ఇప్పటికీ మా అమ్మమ్మల ఊరు ఉంది, అది ఇల్లుంది. నేను ఇక్కడనే పుట్టినా, నాకు 71 సంవత్సరం. ఇక్కడ 30 ఇండ్లే ఉండే అప్పుడు. మొన్నటిదాకా 2000, 90, 95, 2000 దాకా కూడా 30-40 ఇండ్లే ఉండే. ఈరోజు ఎంత పెద్ద హబ్ అయిపోయింది, ఎడ్యుకేషనల్ హబ్ అయిపోయింది. ఈరోజు మైసమ్మ కూడా అంటే గుండ్లపోచంపల్లి అంటే దేశంలోనే ఒక పెద్ద హబ్, ఎడ్యుకేషనల్ హబ్ అయిపోయింది. అంటే నేను ఒక సింపుల్ మ్యాన్. నా పరిస్థితి 76, 77లో నా మ్యారేజ్ అయింది. అప్పుడు నా ఏజ్ 23. 76లో నా మ్యారేజ్ అయింది. అప్పుడు నా పరిస్థితి ఏంది? ఒక సైకిల్, 2 మిల్క్ can, 2 పాల క్యాన్. ఇవాళ నా పరిస్థితి ఏంది? పెద్ద ఎంపైర్ సామ్రాజ్యం స్థాపించింది. ఇంత పెద్ద ఇన్స్టిట్యూషన్స్ ఇండియాలో టాప్ 10లో ఉన్నాను నేను ఎడ్యుకేషన్స్. నాకున్న ఇన్స్టిట్యూషన్స్ ఎవరికి లేవు, అన్ని నాకున్న కోర్సులు ఎవరి దగ్గర లేవు. ఇండియాలో తక్కువ మంది కానీ ఇంత పెద్ద స్ట్రెంగ్త్తో ఉన్నారు, ఇంత పెద్ద నంబర్తో ఉన్నారు. కాబట్టి ఇది ఆషామాషి కాదు. మరి నేనేం ప్రొఫెసర్ని కాదు, నేనేం టీచర్ని కాదు, నేనేం డాక్టర్ని కాదు, నేనేం ఇంజనీర్ని కాదు. నాకు ఫుల్ ఫామ్ ఇప్పటిదాకా ఫుల్ ఫామ్ నాకు బీటెక్ తెలియదు, బీఎస్సీ తెలియదు, అయినా ఇంత పెద్ద సంస్థలు నడిపిస్తున్నాను. అంటే మనిషి ప్రయత్నం చేస్తే ఏదైనా సాధించవచ్చు. దానికి మల్లారెడ్డి ఎగ్జాంపుల్. మీరు కూడా నా తానే ఏం లేనప్పుడే నేను ఈ 48, 47 ఏళ్ళలో ఇంత పెద్ద సామ్రాజ్యం స్థాపించిన. మీ రోజు ఇవాళ మీరు ఒక అగ్రికల్చరలిస్ట్గా ఒక డిగ్రీ మీ చేతిలో ఉంది, జాబ్ కూడా సర్టిఫికెట్ ఉంది. మరి ఈ 40, 34 ఏళ్లలో మీరు కూడా ఎంత పైకి పోవచ్చు, ఎంత గొప్పలు కావచ్చు, ఏం చేయొచ్చు, ఎంత సాధించవచ్చు, ఎంత అవకాశాలు ఉన్నాయంటే ప్రపంచమంతా కూడా మిమ్మల్ని చూస్తుంది. మీకు స్కై లిమిట్, అంత అవకాశాలు ఉన్నాయి మీకు. ఇప్పటిదాకా మేము కష్టపడి రకరకాలుగా కష్టపడి ఈ లెవెల్కి వచ్చినాం. ఇప్పుడు మీదంతా టెక్నాలజీ, మీరంతా కూడా ఈ టైం ఈ తర్వాత అంతా టెక్నాలజీ మీదనే. ఫామ్లో పోయినా టెక్నాలజీతోనే పనిచేయాలి. ఇప్పుడు పెద్ద పెద్ద గూగుల్, ఫేస్బుక్, యాప్లు అంతా ఇవన్నీ కూడా అమెజాన్ వీళ్ళంతా టెక్నాలజీతోనే పనిచేస్తున్నారు. నా లెక్క కాలేజీలు నడిపిస్తలేరు, నా లెక్క బిజినెస్లు చేస్తలేరు, వ్యాపారాలు చేస్తలేరు, వాళ్ళదంతా టెక్నాలజీ. ఇప్పుడు గూగుల్ ఉంది, వాళ్ళ పని ఏంది? గూగుల్ పని డాటా గ్యాదర్ చేస్తారు. డాటా ఏంది? మల్లారెడ్డి పొద్దున్న నుంచి ఇంటికాడికి వెళ్ళి ఎన్ని గంటలకు వెళ్ళిండు, ఎన్ని గంటలకు వచ్చిండు ఇక్కడ కాలేజీకు, ఎవరెవరితో ఫోన్లో మాట్లాడిండు, ఎంతసేపు మాట్లాడిండు, ఎన్ని నిమిషాలు మాట్లాడిండు, మనదంతా డాటా తయారు చేసేది, గ్యాదర్ చేసేది మన గూగుల్. యాపిల్ ఏం పని చేస్తుంది? సెల్ ఫోన్ తయారు చేస్తుంది, యాపిల్ ఫోన్ తయారు చేస్తుంది. 12-13 వేలకు తయారు చేస్తాడు. 2G 3G 4G 5G చేస్తాడు. ఎవ్రీ ఇయర్ ఒక కొత్త జీ తీసుకొస్తాడు, 10,000 పెంచుతాడు, మనమే ఎగబట్టి కొంటాం. టెక్నాలజీ వాళ్ళు చేసి, మీరు చేసే పని కూడా టెక్నాలజీ. రేపటి నుంచి కూడా మీరు ఈ సీడ్ కంపెనీలు కానీ ఈ పని అంతా కూడా టెక్నాలజీలో లీనమై సీరియస్నెస్ ఉండి దాంట్లో డీప్గా ఇన్వాల్వ్మెంట్ ఉంటే మీరు ప్రపంచంలో పర్ఫెక్ట్ అవుతారు. మీరు అవకాశాలన్నీ మీకే ఉన్నాయి. ఛాన్సెస్ జపాన్ కానీ జర్మనీ కానీ అమెరికా కానీ ఎక్కడ కూడా సీనియర్ సిటిజన్సే ఉన్నారు, అంతా ఓల్డ్ మ్యాన్సే ఉన్నారు. ఇట్లా మన ప్రొఫెసర్ల మాదిరిగా young team, young scientist, young అంటే మీరే.